ప్రియమిత్రులారా, నేను యాక్చువల్గా అంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండటానికి కారణం మీకు తెలియజేయాలనే ఉద్దేశం. ఎందుకంటే నన్ను ఎందరో ఫోన్ చేసినప్పుడు, సార్ మీరు ఈ వయసులో కూడా చూడటానికి అంత ఏజ్గా ఉన్నా కూడా అంత యాక్టివ్గా ఉండటానికి కారణం అడుగుతూ ఉంటారు. అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో. వాస్తవంగా నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. చిన్నప్పటి నుంచి రైతు అంటే వ్యవసాయ పనులలో నిమగ్నమయ్యాను. ఎందుకంటే మా తాతలు, మా నాన్నలు, మా వాళ్ళు, మా పూర్వీకులు ఏ విధంగా అయితే వ్యవసాయ పనులలో నిమగ్నమయ్యారో అదే విధంగా అయ్యాను. కాబట్టి ఆ క్రమాన్ని విలేజ్ పోయినప్పుడు కొనసాగిస్తూ, హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇగో ఈ విధంగా నేను వ్యాయామం చేస్తూ ఉంటానండి. శారీరకంగా కొన్ని అవయవాలకు కదిలించే ప్రయత్నం చేస్తాను. ఏదైనా యంత్రాన్ని కనుక మనం తీసుకున్నట్టయితే కొన్ని వారాలు, నెలలు, అవసరమైతే సంవత్సరం పని చేయకుండా ఎంత కొత్త యంత్రం తీసుకొచ్చి పడేసినా కూడా కొన్ని మనం వాడకుండా ఒక సంవత్సరం కనుక పక్కన పడేస్తే తర్వాత మనం ఏ విధంగా వాడాలనుకున్నా కూడా దాని సామర్థ్యం ప్రకారంగా పని చేయలేదు. అలాగనే మన శరీరంలో మన శరీరంలో ఉన్న కండరాల కదలికలను, కండరాల కదలికలు అన్ని కదిలే విధంగా కండరాలను ఎప్పుడు కదిలించే విధంగా మనం గిన పనులు చేస్తూ ఉన్నట్టయితే మనకు రోగాలు కూడా దరి చేరవు. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యవస్థ, నాడీ వ్యవస్థ దగ్గర నుంచి మరియు నర్వ్ సిస్టమ్ కూడా సక్రమంగా పనిచేస్తూ రక్త ప్రసరణ మంచిగా జరుగుతూ ఉంటది. మెదడు కూడా చురుకుగా ఉంటది, దాంట్లో డౌట్ ఏ లేదు. అందుకాబట్టి చిన్నపిల్లలు స్కూల్స్లో మన బడులకు అంటే హైదరాబాద్లో కానీ, పెద్ద పెద్ద సిటీ కానీ, విజయవాడ కానీ, అమరావతి కానీ, విశాఖపట్నం, వరంగల్ కానీ, కరీంనగర్ ఎక్కడ పోయి చూసినా కూడా పిల్లలు చూడండి, వ్యాయామం చేస్తున్న వారి పిల్లలు అంటే ఏ పిల్లలైతే సరిగ్గా సక్రమంగా వ్యాయామం చేస్తుంటారో వారి యొక్క జ్ఞాపక శక్తి పర్ఫెక్ట్గా ఉంటుంది. మరియు వారి యొక్క చైతన్యం మీరు గమనించినట్టయితే వారు నిజంగా అందరికంటే ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటం ఒక ఎత్తు అయితే, వారి యొక్క జ్ఞాపక శక్తి మరొక ఎత్తు అయితే, వారి ప్రతిభను మనం వేరే పిల్లలతో చూసినట్టయితే వారు చాలా ప్రతిభావంతులుగా తయారవుతారు. కాబట్టి మనము మన శారీరక వ్యాయామాన్ని తప్పక ప్రతి ఒక్కరూ అనుసరించి ప్రతి ఒక్కరూ వారి వారి శరీరంలో ఉన్న ప్రతి ఒక్క కండరాల కదలిక ఉండే విధంగా తప్పకుండా వ్యాయామం చేసినట్టయితే రోగాల బారిన పడకుండా మనలో రోగ నిరోధక శక్తి తప్పకుండా పెరుగుతుందని తెలియజేస్తూ, ఎందుకంటే ఇప్పుడు నేను చూడ నేనున్నాను నేను ఇది శారీరక వ్యాయామం, యోగా, అవసరమైతే మెడిటేషన్లో కూడా ప్రావీణ్యం ఉంది కాబట్టి నేను ఇంత అన్ని పాటిస్తా. కాబట్టి ఆరోగ్య పరంగా మంచిగా ఉండటం ఒక ఎత్తు అయితే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటూ మీకు అందరికీ వివిధ రకాల వీడియోలు రూపొందిస్తూ మీకందరికీ చైతన్యం కలిగించాలని ప్రయత్నం చేస్తున్నా మిత్రులారా. చూడండి, ఇప్పుడు నేను రోజు మినిమం ఒక రెండు మూడు కిలోమీటర్లు వాకింగ్ చేయడం ఒక ఎత్తు అయితే, మరియు ఈ పార్కులో వచ్చిన తర్వాత ఏ విధంగా నేను శారీరకంగా వ్యాయామం చేయడానికి ఏ విధంగా చేస్తున్నాను చూడండి. అంటే ఇది నా నా జీవితంలో విలేజ్ పోతే నేను పొలాల్లో తిరగటం ఒక పని, అదే సిటీలో ఉంటే వర్షం పడుతున్నప్పుడు లేదా కొన్ని కొన్ని సందర్భాలలో ఈ యొక్క వ్యాయామం కానీ వాకింగ్ కానీ వ్యాయామానికి వాకింగ్కి రాకుండా ఉండిపోతా. కానీ సాధారణంగా వాతావరణం పొడిగా ఉంటే మాత్రం నూటికి నూరు శాతం ఇవన్నీ పాటిస్తానని మీకు తెలియజేస్తూ, అందుకాబట్టి నేను ఉత్సాహంగా ఉంటున్నా. మీరు కూడా మీ యొక్క మీ యొక్క శరీరాన్ని వ్యాయామం వైపు మళ్లించడం ఒక ఎత్తు, మరియు వ్యాయామం చేయని వాళ్ళు అంటే వ్యాయామం అంటే ఒక వాకింగు, రన్నింగు, లేదా ఒక ఎక్సర్సైజు, లేదా మనం జిమ్లో పోయి మనం ఒక భారీ యంత్రాలతో చేయడం కాదు. ఏ ఒక్క పని చేసినా పూర్వకాలంలో మన తల్లిదండ్రులు, తాతలు, ముత్తాతలు వాళ్ళు ఏ వ్యాయామం చేయలేదు. వారు వ్యవసాయ పనులు సక్రమంగా చేశారు, నిమగ్నమై పని చేశారు. కాబట్టి వారందరూ శారీరకంగా చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటూ నిండు నూరేళ్లు గడపడం జరిగింది. వాళ్ళు ముసలితనంలో కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటూ ముసలితనంలో కూడా పనిచేస్తూ మనలను తారస పడ పడిన విషయాలు ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకుని మిత్రులారా. కాబట్టి ప్రతి ఒక్కరూ శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడు మానసికంగా కూడా తయారవుతారు. శారీరకంగా మానసికంగా ఉన్నప్పుడు మెదడు కూడా ఉత్తేజంగా పనిచేస్తూ మెదడు కూడా చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. అటువంటి వారికి వ్యాధి నిరోధక శక్తి కూడా పెరుగుతుంది. వ్యాధి నిరోధక శక్తి మనలో ఎప్పుడైతే పెంపొందిస్తుందో అప్పుడు వ్యాధుల బారిన పడటం చాలా తగ్గుతుంది. వ్యాధులు కూడా మన దరి చేరవు. కాబట్టి ఇప్పటికీ కూడా నేను చెప్తున్నా, కొన్ని రకాల కనుక మనము యోగాలో కొన్ని ఉన్నాయి పద్ధతులు, అవి పాటించినా, మెడిటేషన్ చేసినా, బ్రాంకటైస్ కానీ సైనసైటిస్ కానీ ఇట్లాంటి వాటిని మనం నిరోధించుకోవచ్చు. వీటి మీద నేను దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితమే కొన్ని వీడియోలు కూడా చేసి వీడియోలు చేశాను. వాటికి కూడా అప్పుడు చాలా ప్రాచుర్యం రావటం, కొన్ని వేల మంది చూడటం జరిగింది. నా ఉద్దేశం అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే అందరూ వ్యాయామం దిశగా మరియు మెడిటేషన్ దిశగా యోగా పద్ధతులను పాటించే విధంగా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని అడుగులు వేయాలని, అందరూ ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడే మనమందరము మనతో పాటు మన సమాజం కూడా ఆరోగ్యవంతంగా ఉంటుందని భావిస్తూ ఒకరికొకరు చర్చించుకొని శారీరకంగా వ్యాయామానికి అందరూ అడుగులు వేయాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనసారా కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. సర్వేజన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం.